అందరికీ నమస్కారం అండి. మా వారు అజ్జారం వెళ్తున్నారండి. ఈ కనకదుర్గమ్మ తల్లి విగ్రహం చూస్తున్నారు కదండి. ఆ తల్లి విగ్రహాన్ని తీసుకోవడం కానీ అజ్జారంలో అయితే బాగా ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి, మనకు కావాల్సింది దొరుకుతుందని అజ్జారం వెళ్తున్నారండి. ఈ అజ్జారం గ్రామంలో మొత్తం అన్నీ కూడా ప్రతి ఇంట్లోనూ కూడా ఒక్కొక్క గదిలో ఒకళ్ళు అట్లా షాప్కి కేటాయించేస్తారంట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే బిజినెస్. ఇది అజ్జారం వచ్చేసి తునికి సుమారుగా 7 కిలోమీటర్ల దూరం ఉంటుందంటండి. మన సొంత వెహికల్తో వెళితే ఇబ్బంది పడకుండా అక్కడికి వెళ్ళిపోవచ్చు అనమాట. లేదంటే ట్రైన్కి కానీ బస్సుకి కానీ వెళితే ఆ తునిలో దిగి మళ్ళీ వేరే వెహికల్ పట్టుకుని వెళ్ళాలి, కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ విధంగా చాలా మనకి అనేక రకమైన వస్తువులు అక్కడ దొరుకుతాయండి. నేనైతే మా ఇంట్లోకి ఈ కొన్ని వస్తువులు తెప్పించుకున్నాను. అవేంటంటే ఈ కమలం ఒత్తులాగా ఉందండి. అన్నీ కూడా 4 రేకులేమో రాగితో ఉన్నాయి, 4 రేకులేమో ఇత్తడితో ఉన్నాయి. అలాంటిది ఒకటి తెప్పించుకున్నాను ఆ దీపము. తర్వాత ఈ ప్లేటు ఒకటి. ఈ ప్లేట్ ఎందుకు తెచ్చుకున్నామంటే శివలింగం శివయ్యని తెచ్చుకుందాము, దానిలో అభిషేకం చేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఆ ప్లేట్ ఒకటి తీసుకున్నామండి. దాంతోపాటుగా ఈ శంకు చక్ర దీపాలు కూడా తెమ్మన్నాను. ఈ శంకు చక్ర దీపాలు మనకి సింపుల్గా ఉన్నాయండి. జత 300 పడినాయి. ఇవి వచ్చేసి మనకి అంత పలచగా కనిపిస్తున్నాయి కానీ అంత పలచగా ఏమి లేవండి, బాగానే ఉన్నాయి, పర్వాలా బాగానే ఉన్నాయి. ఈ నందితో ఉన్నటువంటి గంట ఒకటి ఇంట్లో ఉన్నది కానీ లోపల ఆ బెల్లు ఊడిపోయింది, అందుకని ఇంకోటి తెచ్చుకున్నాము. అట్లాగే ఉద్దరిని కూడా, ఇది చాలా మందంగా ఉందండి ఉద్దరిని. అదిగండి, ఇది శివలింగం అన్నమాట. 5 శిరస్సుల నాగాభరణం ఉన్నటువంటి శివలింగాన్ని తెప్పించుకున్నాను. యాంటిక్ ఫినిషింగ్ లాగా ఉందండి ఇది. తర్వాత నందీశ్వరుడిని కూడా తెప్పించుకున్నాను అనమాట. నందీశ్వరుడు కూడా యాంటిక్ ఫినిష్తో చాలా బరువుగా కొంచెం బాగానే ఉందండి, సిద్ధిలాగా బాగానే ఉంది, వెయిట్ ఎక్కువ ఉన్నదనమాట.
ఇది ఓపెన్ చేయండి.
ఈ నందీశ్వరుడి విగ్రహం, ఈ విగ్రహం ఒక్కటే 400 పడినట్టుందండి. చిన్నది, బాగుంది. ఆ శివలింగానికి ఈ నందీశ్వరుడికి కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. మనకి చాలా ఐటమ్స్ దొరుకుతాయండి, ఎక్కడ దొరకనటువంటి ఐటమ్స్ అన్నీ కూడా అజ్జారంలో దొరుకుతాయి. వెళ్ళడం కొంచెం కష్టం అవుతుంది కానండి, మనకి ఇత్తడి సామాన్లు, గిఫ్ట్ ఆర్టికల్స్ అన్నీ కూడా చాలామంది అనేక మంది వచ్చి తీసుకెళ్తున్నారంట.
హోల్సేల్ ధరలకే దొరుకుతాయి అంటండి ఇవన్నీ కూడా. అట్లా పెట్టుకుందామని తెచ్చుకున్నాము. మామూలు శంకు చక్ర దీపాలు ఊరికే పెట్టానులేండి అలాగా.